112వ కీర్తన మొదటి వచనం, యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించేవాడు ధన్యుడు. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యం ధ్యానిస్తుండగా ప్రతి వారితో మాట్లాడి బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించినామే, పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవునికి భయపడేవాడు దేనికి భయపడడు. యెహోవాకు భయపడేవారు ఎవరికి కూడా భయపడరు. దైవజనుడైనటువంటి దావీదు గారు 112వ ఈ యొక్క సంకీర్తనలో యెహోవా యందు భయభక్తులు గలవారు ఆయన ఆజ్ఞలంటే ఇష్టం గలవారు ధన్యజీవులు అని చెప్పి ఆయన రాశాడు. అంతటితో ఈ కీర్తన ముగించకుండా యెహోవాకు భయపడేటువంటి వారు ఏ విషయాలు కూడా మరి భయపడరు అనేటువంటి విషయాన్ని, మరి ఏ విషయాలకు జడియరో భయపడరో ఈ కీర్తన రాశాడు. వాటిని గురించి మనం ఈరోజు ధ్యానించి దేవుని పొందుకుందాం. మీరు గమనించినట్లయితే ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, 112వ కీర్తన 2వ వచనం మనం గమనించినట్లయితే, వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవించబడుదురు. గమనించాలి, కుటుంబ విషయం భయపడరంట. యెహోవా అంటే భయం కలిగినటువంటి వారు, అంటే దేవుడంటే భయం కలిగినటువంటి వారి సంతతి విషయంలో కానీ వారి తదనంతరం తన వంశం విషయంలో కానీ భయపడరు. నీతిమంతుల సంతానాన్ని యెహోవా కాపాడతాడు, సంరక్షిస్తాడు. యెహోవాకు భయపడేటువంటి వారు తమ కుమారులను కుమార్తెలను దేవునికి అప్పగించుకుని దిగులు చెందకుండా నిశ్చింతగా ఉంటారు. హల్లెలూయా. ఉన్నదా? అయ్యో నా బిడ్డ, అయ్యో నా కుమారుడు, అయ్యో నా కుమార్తె, బ్రదర్ వాళ్ళకి సీట్లు రావట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు, పెళ్ళిళ్ళు రావట్లేదు, ఇటువంటి బాధలు ఉన్నాయి. కానీ ఎందుకని ఉంటాయంటే యెహోవాకు భయపడతలేదు కాబట్టి. మనం యెహోవాకు భయపడితే యెహోవాకు అప్పగిస్తాం. వింటున్నారా? కాబట్టి దేవునికి అప్పగించుకుని దిగులు చెందకుండా నిశ్చింతంగా ఉంటారు. వారి కుటుంబాలు దైవ సాన్నిధ్యంలో వెయ్యంతలుగా వర్ధిల్లుతూ భూలోక రాజ్యానికి సంబంధించినటువంటి దేవునిలో పరలోక రాజ్యానికి సంబంధించినటువంటి ఆశీర్వాదాలు పొందుకుంటూ ఉంటారు. పిల్లలు గమనించాలి. ఇక్కడ అంటున్నాడు కదా, ఏమంటున్నాడు? పూర్వం నేను చిన్నవాణ్ణి, ఇప్పుడు నేను ముసలివాణ్ణి. అయితే న్యాయవంతులు దిక్కుదరి లేకుండా మిగిలిపోవడం కానీ, వారి సంతానం అడుక్కు తినడం కానీ నేను ఎప్పుడు చూడలేదు అని చెప్పి దావీదు భక్తుడు రాశాడు. చాలా అద్భుతమైనటువంటి మాట. 37 కీర్తన 25 వచనం మీరు చదువుకోండి. ఇక్కడ రెండవదిగా యథార్థవంతుల వంశపు వారు దీవించబడుదురు అంటాడు. నీతిమంతుల సంతానం విడిపించబడును, సామెతల 11:21లో. మూడవదిగా యథార్థవంతుల పిల్లల వారి తదనంతరం ధన్యులగుదురు, సామెతలు 27 20 అధ్యాయం 7 వచనం అని ఇక్కడ సొలొమోను భక్తుడు రాశాడు. నిజమే, దేవుని యందు భయము భక్తి అంటే విశ్వాసం ఉంచినటువంటి వారి యొక్క కుటుంబాలు ఆశీర్వాదం పొందుతాయి. కొందరు దైవ సేవకులు ప్రియులరా, మా పిల్లల కొరకు మేము ఇల్లు కట్టలేదండి, మా పిల్లల కొరకు మేము బ్యాంకులో ఏమి దాచలేదండి, వివాహం చేయలేకపోయామండి అని చెప్పి చెబుతూ ఉంటుంటారు. దేవుడు మన పిల్లలకు గొప్పవాడు, హల్లెలూయా, ఆయన సమస్తం చూసుకుంటాడని దైవవాక్యం చెప్తుంది. హల్లెలూయా. నెంబర్ 1, కుటుంబ విషయంలో భయపడరు. నెంబర్ 2, కలిమి సంపదల విషయం భయపడరు. మూడో కీర్తన 3వ వచనం మనం చదివినట్లయితే, కలిమి సంపద వాని ఇంట ఉండును, వాని నీతి నిత్యము నిలుచును.
యెహోవా అంటే భయం కలిగినటువంటి వారు, దేవుడంటే భయం కలిగినటువంటి వారు కలిమి సంపదలు లేవని చెప్పి భయపడరు. యెహోవా నా కాపరి, నాకు చాలు, ఆయనే నా సర్వస్వం అని చెప్పి తృప్తి చెందుతారు. ఎవరో ఇలా అన్నారు, కొందరు పుట్టుకతోనే లక్షాధికారులుగా పుడతారు, మరి కొందరు పుట్టాక ధనం బాగా సంపాదించి లక్షలకు వారసులు అవుతారు, మరి కొందరేమో క్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించి కలిమి గలవారు అవుతారని చెప్పి. నిజమే, మనం క్రీస్తుని పొంది గొప్పవారం అయ్యాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి మనం దేవునికి చింతపడవసరం లేదు. దేవుని నమ్ముకున్న వారు దేనికి చింతపడనవసరం లేదు. ఎందుకంటే ఆయన మనల్ని గూర్చి చింతిస్తున్నాడని చెప్పి దైవ గ్రంథం మనకు ప్రబోధిస్తుంది. 1 పేతురు 5:7లోను యేసుక్రీస్తు ప్రభువారు మరొక మాట చెప్పాడు, రేపటిని గురించి చింతపడకుడి, రేపటి దినము దాని సంగతిని గురించి చింతించనని చెప్పి ఆయన చెప్తున్నాడు మత్తయి సువార్త 6:34లో. రేపు అనేటువంటి దినమే మనలను గురించి చింతిస్తుందంట. కానీ అల్ప విశ్వాస అయినటువంటి వాడు రేపటిని గురించి ఈ దినమే చింతించడం మొదలు పెడతాడు. ఎంత విచారకరమైన విషయం, రేపటి గురించి ఈ రోజే చింతించడం మొదలు పెడతాడనమాట. విశ్వాసులకు ఏ ఆహారం ఇవ్వాలో, ఏ బట్టలు ఇవ్వాలో రేపు అనేటువంటి దినమునకు దేవుడు ఆజ్ఞాపించాడు అనేటువంటి విషయం తెలియనటువంటి వారు చాలామంది ఉన్నారు. ఈ విచిత్రమైనటువంటి విషయం తెలుసుకొని ప్రియులు గమనించాలి. నేను కూడా ఎంతగానో ఆనందించాను, దేవునికి స్తుతి చెల్లిస్తూ ఉన్నాను. చింతించడం వలన మనం ఏమీ సాధించలేము. చింతించడానికి రెండు కారణాలు చెప్పుకోవచ్చు. నెంబర్ 1, రక్షణ పొందని వారు తరచూ చింతిస్తారు. రక్షించబడిన వారై ఎవరైనా సరే చింతిస్తూ ఉంటే వారు రక్షించబడి కూడా పాపంలో జీవిస్తున్నారని చెప్పి మనం తలంచవచ్చు. వింటున్నారా నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా? విశ్వాసి వ్యర్థమైనటువంటి విషయాలకు చింతించొద్దు. చింత చితి మీదకు తీసుకెళ్తుందంట. చితి మృతదేహాన్ని బూడిదగా మారుస్తుంది. చింత బ్రతికున్న వారిని బూడిదగా మారుస్తుంది. చింతించేవారు అనుదినము మరణిస్తూనే ఉంటారు. హల్లెలూయా. 2 పాయింట్లు నేర్చుకున్నాం మనం. నెంబర్ 1, కుటుంబ విషయంలో భయపడరు. నెంబర్ 2, కలిమి సంపదల విషయం భయపడరు. నెంబర్ 3, దుర్వార్తకు భయపడరు అంటండి. 112వ కీర్తన 7వ వచనం మనం చదివినట్లయితే, వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరంగా ఉండును, వాడు దుర్వార్తకు జడియడు. పిల్లలు గమనించాలి. యథార్థవంతుడు నెంబర్ 1, నెంబర్ 2 న్యాయవంతుడు, నెంబర్ 3 దేవుని యందు భయభక్తులు గలవాడు, నెంబర్ 4 చెడుతనమును విసర్జించిన వాడు, నెంబర్ 5 భూమి మీద అతని వంటి వాడెవడను లేడు అని యోబు భక్తుని గురించి 5 పాయింట్లు ఇక్కడ దేవుడు యెహోవా సాక్ష్యమిచ్చాడు. యోబు యెహోవాకు భయపడేవాడు కాబట్టి ఆయన ఎన్ని దుర్వార్తలు విన్నా సరే భయపడకుండా యెహోవాను స్తుతించి ఘనపరిచాడు. ఆయన వినినటువంటి 4 దుర్వార్తలను గురించి యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో మనం గమనించగలుగుతూ ఉన్నాం.
చూద్దామా అవి ఏంటన్నది. నెంబర్ 1, ఎద్దులు నాగలి దున్నుచూ ఉండగా, గాడిదలు వాటి సమీపమున మేయిచూ ఉండగా సెబాయీలు వాటిని పట్టుకొని పోయి ఖడ్గంతో పనివారిని హతం చేశారు. 1వ అధ్యాయం 14వ వచనం యోబు. రెండో వార్త ఏంటంటే అగ్ని ఆకాశం నుంచి పడి గొర్రెలను పనివారిని కాల్చివేసింది. 1వ అధ్యాయం 6వ వచనం. మూడోది ఏంటంటే కల్దీలు 3 సమూహాలుగా వచ్చి ఒంటెల మీద పడి వాటిని కొనిపోయి ఖడ్గం చేత పనివారిని చంపేశారు. 1వ అధ్యాయం 7వ వచనం. నాలుగోది ఏంటంటే తాను ప్రాణప్రదంగా ప్రేమించి తన కుమారులను కుమార్తెలను తన సొంత బిడ్డలను మరి అన్న ఇంటిలో భోజనం చేస్తూ ఉండగా గొప్ప సుడిగాలు వచ్చినందున ఇంటి కప్పుకూలి వారంతా మృతి చెందారు. ఇది భయంకరమైనటువంటిది. ఇవన్నీ విని యోబు భక్తుడు ఏమన్నాడు తెలుసా? యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అని అన్నాడు. ఈ సంగతుల్లో ఏ విషయమందు కూడా యోబు ఏ పాపం చేయలేదు. యెహోవా అన్యాయం చేశాడని చెప్పలేదు. మనమైతే అదే అంటాం, దేవుడు అన్యాయం చేశాడంటాం మనం. యోబు 1:21-22 చదవండి. దేవుని యందు భయభక్తులు గలవారే ఇలా నిబ్బరంగా ఉండగలుగుతారు. భయభక్తులు లేనటువంటి వారు గగ్గోలు పెట్టి దేవుని దూషించి దేవుని నామానికి అవమానం తెస్తూ ఉంటుంటారు. యోబు నుంచి సమస్తమును దేవుడు తీసేశాడని కానీ పిల్లలు గమనించాలి. చాలామంది అంటారు తీయలేదు, సాతానుగడు తీసుకున్నాడు దేవుడు పర్మిషన్ తోటి అన్నీ తీసుకున్నాడు సాతానుడు. కానీ యోబమ్మ గారిని అంటే యోబు శ్రీమతి గారిని మాత్రం దేవుడు ఉంచాడు. కారణం, దేవుడు ప్రేమమయుడు, యోబును అధికంగా దీవించాలి గనుక శ్రీమతి యోబు గారు లేకుండా సంతాన విషయంలో యోబును దీవించలేడు కదా. మళ్ళీ పిల్లలు పుట్టాలంటే మళ్ళీ పెళ్లి చేసుకోలేడు యోబు. కాబట్టి భార్యను మాత్రం ఉంచాడు అనమాట. నా ప్రియమైనటువంటి విశ్వాసి సహోదరి స్నేహితులారా, మరి నువ్వేదైనా సరే దుర్వార్తకు భయపడుతున్నావా? ఆయన యందు విశ్వాసం ఉంచు, నమ్మకం ఉంచు. ఖచ్చితంగా దేవుని యొక్క అద్భుత కార్యాలు మనం చూడగలుగుతాం. దేవునికి భయపడేవారు కుటుంబ విషయంలో భయపడరు, కలిమి సంపదల విషయంలో భయపడరు, దుర్వార్తకు భయపడరు, నెక్స్ట్ శత్రువులకు భయపడరు అంటే 112వ కీర్తన 8వ వచనం అని చదివినట్లయితే, వాని మనసు స్థిరముగా నుండును, తన శత్రువుల విషయమైన తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడడు. హల్లెలూయా. చూసారా ప్రియులారా, యెహోవాకు భయపడేవారు శత్రువులు భయపడరని చెప్పి దేవుని వాక్యం స్పష్టం చేస్తూ ఉంది. ఇది దావీదు గారి యొక్క స్వీయ సొంత అనుభవం. దావీదు ఎల్లప్పుడూ కూడా యెహోవాకు భయపడేవాడు కనుకనే తాను తన శత్రువైనటువంటి సాతానుడు కానీ, సౌలు గారు కానీ, సింహానికి కానీ భయపడలేదు. నా శత్రువులు ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచవని చెప్పి 23వ కీర్తనలో దావీదు గారు గానం చేశాడు, పాట పాడాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నెంబర్ 2, ఎలీసా యెహోవాకు భయపడినటువంటి వాడు కాబట్టి సిరియా సైన్యానికి భయపడలేదు. 2వ రాజులు 6:16 చదువుకోండి. మూడవది హిజ్కియా యెహోవాకు భయపడ్డాడు కాబట్టి అస్సూరు రాజు రాసినటువంటి ఉత్తరం యెహోవా సన్నిధిలో పరిచి యెహోవాను ఆ ఉత్తరం చదవమని చెప్పి ప్రార్థించి భక్తి కలిగినటువంటి రాజు హిజ్కియా. యెషయా గ్రంథం 37:14, యెషయా గ్రంథం 37:14లో చూస్తూ ఉన్నాం మనం.
హల్లెలూయా. కొంతమంది అవిశ్వాసులు అప్పులు చేసి అప్పుల వారికి భయపడుతూ ఉంటుంటారు. లంచాలు పుచ్చుకొని మేడల మిద్దెలు నిర్మించుకొని పై అధికారులకు భయపడుతుంటారు. మరి కొంతమంది విచ్చలవిడిగా పాపం చేసి దేవుడు ఏ శిక్షను పంపిస్తాడో అని చెప్పి భయపడుతుంటారు. అయితే దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి ఎలాంటి భయాలు ఉండవు. ఎందుకంటే వారు దేవునికి భయపడి తన మార్గాల్లో ప్రయాణిస్తూ ఉంటుంటారు. యేసుక్రీస్తు ప్రభువాన్ని నమ్మినటువంటి వారంతా కూడా దేవునికి భయపడకుండా ప్రియులారా జీవించే వారి జీవితాలు వేరే ఉంటాయి. కానీ దేవునికి భయపడేటువంటి వారి జీవితాలు అద్భుతంగా ఉంటాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఆయన నమ్మినటువంటి బిడ్డలు దేనికి భయపడకుండా ఉండాలనేటువంటి దేవుడు తన వాక్యమందు 365 సార్లు భయపడొద్దని చెప్పి బైబిల్ గ్రంథంలో రాయించి పెట్టాడు. సంవత్సరానికి 365 దినాలు కాబట్టి అనగా ప్రతి దినము కూడా ఈ యొక్క అభయవాక్కును దేవుడు తన పిల్లలకు అనుగ్రహిస్తున్నాడని చెప్పి దీని భావం అన్నట. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, యెహోవా ఈరే, హల్లెలూయా అంటే దేవుడు చూసుకుంటాడు. కాబట్టి ప్రతి విశ్వాసి కూడా నీవు యెహోవా వారే, భయపడితే సమస్యలకు మరి భయపడవు. గమనించాలి, దేవునికి భయపడితే దేనికి భయపడవు. నీవు సమస్యలకు భయపడుతున్నావంటే దేవుడంటే భయం లేదని అర్థం అన్నమాట. Thank you Jesus. Hallelujah. Martin Luther King Junior గారు ఒక మాట చెప్పారు, వెళ్ళడం మాత్రం మానకు, ఎగరలేకపోతే పరిగెత్తు, పరిగెత్తలేకపోతే నడు, నడవలేకపోతే పాకుతూ అయినా వెళ్ళు, కానీ వెళ్ళడం మాత్రం ఆపకు అంటా ఉన్నాడు అక్కడ. కాబట్టి ఈ రోజున నీ జీవితంలో ఎటువంటి శ్రమలు, బంధకాలు, ఇబ్బందులు వచ్చినా కానీ వాటిని జయించడానికి దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవునికి భయపడేవారు దేనికి భయపడరు. ఆమేన్.